250. ముందేమో 3000 అని చెప్పి అప్పుడు మా కుంభం ముంచినారు. అప్పుడు ఎంత? ఇప్పుడు ఎంత? 15,000. ఇప్పుడు ఎట్టున్నాయి అవి? అన్ని దగ్గర ఉన్నాయి. బ్యాంకులో ఉందో లేదో నాకు తెలుసు. నీ దగ్గర అయితే 15,000 ఉంది లెక్క, నా జేబులో కూడా లేదు. పట్టుకో. 15,000 రూపాయలు నీకు వస్తాయి నెల నెల. ఎవరిస్తున్నారు తెలుసా?
జనార్దన్ రెడ్డి.
కాదు చెప్పిద్దో. ఆ మహానుభావుడు చెప్తే, చంద్రబాబు గారు చెప్తే నేను తీసుకొచ్చి నీకు ఇస్తున్నా.
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు సార్. సరే సార్.
ఓకేనా?
ఓకే ఓకే సార్.
జీవితంలో ఆయనను మర్చిపోకూడదు మనం.
లేదు సార్.
ఆయన పటం పెట్టుకోవాలి. నువ్వు పొద్దున లేస్తే లేవడమే ఆయనకు.
పెట్టుకుంటా సార్.
ఎందుకంటే 15,000 రూపాయలు అంటే
బయట నుంచి ఉంది సార్ నాది పటం, ఆయన పటం బయట నుంచి ఇంట్లో ఉంది, ఇంట్లోనే ఉంది సార్.
ఆయన ఫస్ట్ నుంచి గుడ్ రైట్. మళ్ళా సరే అక్కడ చూడు,
ఇక్కడ చూడు, మీరు పోస్తా పోస్తా చూడు.
అటు ఆ చేత తీసుకో, ఆ చేత తీసుకో, నీకు అక్కడ ఓకేనా?
అచ్చా, నీకు బాగుంటుంది.
ఓకే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి దినంగా మిగిలిపోతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మా ఆది నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఏదైతే పేద ప్రజలకు, వికలాంగులకు, వితంతువులకు, అదేవిధంగా మిగిలినటువంటి వారికి అందరికీ కూడా ఆ రోజు 3,000 రూపాయలు 3 నెలల బోనస్సు, 3,000 పింఛన్ను 4,000 చేస్తామని చెప్పి మేనిఫెస్టో పెట్టిన మాట ప్రకారము మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు ఏదైతే అధికారులు ఉన్నారో అందరి అధికారుల ద్వారా ఈరోజు పొద్దున్నే 6 గంటలకు ఈరోజు 4,000 3,000 కలిపి ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డయాలసిస్ చేసుకునే వారికి 15,000 రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు 3,000 నుంచి 6,000 రూపాయలు, అన్ని వర్గాల వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు లోటు బడ్జెట్ పెట్టి రాష్ట్రాన్ని దివాలా పరిస్థితుల్లో తీసుకువచ్చినప్పటికీ ప్రజలందరూ కూడా ఈరోజు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మా కూటమికి దాదాపుగా 164 సీట్లు ఇవ్వడం జరిగింది. ఇది ప్రజా విజయం. చంద్రబాబు నాయుడు గారు చెప్తే చేస్తారనే దానికి కారణాలు రెండు. గతంలో కూడా 200 పింఛన్లు 2000 రూపాయలు చేస్తామన్నాం, చేశాము. అదేవిధంగా ఏదైతే వితంతులకు కానీ మైనార్టీలకు కానీ పేద ప్రజల సంక్షేమం కోసం సంక్షేమాన్ని కూడా ఒక కన్ను, అభివృద్ధి ఒక కన్ను అని చెప్పి మేము చేయడం జరిగింది. ఈ రాక్షస పాలన వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తూ కేవలం బటన్ నొక్కుతున్నానని చెప్పి ఆ బటన్ నొక్కిన తర్వాత ఎవరికి ఎంతమందికి వచ్చిందో ప్రజలకు కూడా తెలుసు. ఈరోజు ఈ విప్లవాత్మకమైన మార్పులో జనం కోసం ఇంకా రేపు భవిష్యత్తులో ఏవైతే ఉన్నాయో 16,347 పోస్టులు భర్తీకి మెగా డిఎస్సికి ఫైల్ చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసివేయడం జరిగింది. పింఛన్లను 3,000కు 4,000, జూలై నెల 3 నెలలది కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్లను కూడా మళ్ళీ ఎక్కడైతే గతంలో ఉన్నాయో వాటన్ని కూడా పునరుద్ధరిస్తూ ఉన్నాము. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే, ప్రజలకు సంక్షేమం ఇవ్వాలి, పేద ప్రజలకు, అదేవిధంగా అభివృద్ధి కూడా చేయాలి. ఎప్పుడైతే ఇవి రెండు సమానంగా చేస్తేనే రాష్ట్రం కానీ గ్రామాలు కానీ బాగుపడతాయి, పరిశ్రమలు వస్తాయి. ఈరోజు వాళ్ళు చేసిన దుర్మార్గాల వలన గత ప్రభుత్వం చేసినటువంటి 151 సీట్లు ఇస్తే తీసుకున్న మరుక్షణమే వాళ్ళు విధ్వంసానికి దిగి ఆ రోజు ప్రతి చోట కూడా ఈ యొక్క ప్రజావేదికను కూల్చడం కావచ్చు, అన్ని వర్గాల అదేవిధంగా అధికారులకు మోసం చేయొచ్చు, ప్రజలను మోసం కూడా చేస్తూ మోసగించినారు. కాబట్టి ఈరోజు ఇన్ని వేల లక్షల మంది, కోట్లాది మంది కూడా కూటమికి ఈరోజు ఇన్ని సీట్లు ఇవ్వడం ఉంది. బాధ్యత ఉన్న 11 సీట్లు వచ్చినప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నన్ను ఎందుకు తిరస్కరించారో తెలియదు, నన్ను హిమాలయాలకు పోవాలా అనేటువంటి వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రజలుగా ఆయన ఇప్పటికన్నా హిమాలయాలకు వెళ్ళిపోయి లక్షణంగా ప్రజాశాంతంగా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలు 11 మంది అయినా ప్రశాంతంగా బతుకుతారు. అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీలోన ఏదో ఎక్కడో చోట కాలపం చేసుకుంటారు తప్ప ఆయన హిమాలయాలకు పోవాలనే ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే మేము గెలిచి 20 రోజులు కాలేదు, అప్పుడే మా మీద ఈ విధంగా తిరిగి కామెంట్ చేయడం మొదలు పెడతా ఉన్నారు. పిల్లలకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఇంకా మీరు అవి చేయలేదు అంటే కనీసం మనిషి టైం ఇచ్చిన తర్వాత ఎవడైనా ఒక 6 నెలలు ఏ ప్రభుత్వానికైనా అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యల మీద కానీ ఇచ్చిన హామీల మీద కానీ నెరవేర్చడానికి ఒక 3 నెలలు 6 నెలలు పడుతుంది. నువ్వు 1.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశావు, 1.5 లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయో తెలియదు. నా డిపార్ట్మెంట్ R&B డిపార్ట్మెంట్లో 500 కోట్ల రూపాయల డబ్బులు తీసుకునే డబ్బులు ఎక్కడున్నాయి కూడా అకౌంట్ కూడా కనపడం లేదు. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పేద ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చెప్పినటువంటి మాట ప్రకారం మేమందరం కూడా పనిచేస్తాము. ఖచ్చితంగా మళ్ళీ వచ్చేటువంటి కానీ ప్రభుత్వం ప్రజలకు కానీ ఏ విషయం ఎక్కడైనా ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా సాధ్యమైనంత వరకు ప్రజల మధ్యనే ఉండి ప్రజలతోనే గడుపుతాం. అందుకే ఈరోజు మా నాయకుడు కూడా పొద్దున్నే 6 గంటలకు అక్కడ ఆయన మొదలుపెట్టాడు. ఇక్కడ కూడా మేము 6 గంటలకే వచ్చి ప్రజలకు వీళ్ళందరితో కూడా మమైక్యమై వాళ్ళతో కూడా వాళ్ళ తీసుకుంటున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఉండేటువంటి ఏవి ఇచ్చామో వాగ్దానాలన్నీ ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తాము. త్వరలోనే అందరికి కూడా అన్ని వర్గాల ప్రజలతో కూడా కలుస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ విలేకరులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. అందరికీ నమస్కారం.